జై శ్రీమన్నారాయణ. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలో యాభై తొమ్మిది అరవై శ్లోకాల నామార్థాలు తెలుసుకుందాం. ఇవి రెండు కూడా స్వాతి నక్షత్రానికి చెందినవి. వేద అంటే లోకాలను నిర్మించి నిర్వహించేవాడు. స్వాంగ అంటే కర్త కర్మ క్రియ అన్నీ తానే అయి ఉండి సమస్తాన్ని నిర్వహించేవాడు. అజిత జయించడానికి సాధ్యం కానివాడు. కృష్ణ నీలమేఘ శ్యామవర్ణుడు. దృఢ దృఢమైనవాడు. సంకర్షణోచ్యుత అంటే అచ్యుతుడైన సంకర్షణుడు. రెండు కలిపి ఒకే నామంగా చెప్పబడుతుంది. వరుణ సాయంకాల సూర్యస్వరూపుడు. వారుణ అంటే వరుణుని పుత్రులైన అగస్త్య వశిష్ఠులుగా ఉద్భవించినవాడు. వృక్ష వృక్షం వల్లే స్థిరంగా ఉండేవాడు. పుష్కరాక్ష పద్మముల వంటి కన్నులు కలవాడు. మహామనః గొప్పదైన మనస్సు కలవాడు. ఇప్పుడు అరవయవ శ్లోక నామార్థాలు. భగవాన్ అంటే షడైశ్వర్య సంపన్నుడు. ఐశ్వర్యం, పరాక్రమం, కీర్తి, శ్రీ, జ్ఞానం, వైరాగ్యం అనే ఆరింటికి భగం అని పేరు. భగం కలవాడు భగవంతుడు. భగహ ప్రళయకాలంలో తన ఐశ్వర్యాది శక్తులను తిరిగి తనలోనికి తీసుకునేవాడు. ఆనంది ఆనంద స్వరూపుడు. వనమాలి వనమాలను ధరించినవాడు. హలాయుధ బలభద్రుని అవతారంలో నాగలిని ఆయుధంగా ధరించినవాడు. ఆదిత్య అదితి కశ్యపులకు వామనుడిగా జన్మించినవాడు. జ్యోతిరాదిత్య సూర్యకాంతి మండలంలో తేజస్సు తానే అయినవాడు. సహిష్ణు శీతలం ఉష్ణం రెండింటినీ సహించువాడు. గతి సత్తమః సకల జీవులకు తానే ఆధారుడు. జై శ్రీమన్నారాయణ. తర్వాత భాగానికి వేచి ఉండండి.